అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఇవన్నీ నేను తయారు చేసిన bangles అండ్ జడ rubber bands, clips, sari pins ఇవన్నీ కూడా నేను తయారు చేసిన ఇప్పటివరకు నేను తయారు చేసుకున్నవి అండి మొత్తం కూడా. సరే, ఈ రోజు వచ్చేసి నేను వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే మా ఎవెన్యూస్లో వచ్చేసి ఒక ఫ్రెండ్ వాళ్ళ కూతురిది రిసెప్షన్ అనమాట. సరే, తనకి Return Gift ఇచ్చేద్దామని చెప్పేసి నేను ఏ bangles ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను తయారు చేసిన bangles రింగ్స్ అండి. రింగ్స్ కూడా నేను జిప్లాక్ కవర్స్ అయితే తీసేసుకొని ఇలా అన్ని కూడా ప్యాక్ చేశాను అనమాట, లేకపోతే అవి కలర్ చేంజ్ అవుతాయని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి నేను bangles కదలకుండా వీటి మధ్యలోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నెంబర్ ఆఫ్ శారీ పిన్స్ అయితే తయారు చేశాను. ఇవన్నీ కూడా ఇలానే పెట్టుకుంటే మనకి ఏంటంటే అవి ఎక్కడున్నాయి ఏంటి అనేది మనకి ఈజీగా దొరికిపోతాయి అనమాట. అందుకనే ఏ కవర్కి ఆ కవరే నేను ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా నిజం చెప్పాలంటే నేను కొన్ని పెట్టానండి. ఇవైతే అత్తయ్య గారు జడ రబ్బర్ బ్యాండ్ చూడండి ఎంత ఓపిక్గా తను ఈ పెద్ద జిప్లాక్ కవర్ ఉంటుంది కదా, దాంట్లో ఒక షీట్ కి చిన్న జిప్లాక్ కవర్స్ అనేవి పిన్స్ లాగా కొట్టేసి, అంటే మనకి ఇలా చూడంగానే అవి దొరికేటట్లు, ఇక్కడ ఏ రబ్బర్ బ్యాండ్ ఉంది తీసేసుకోవాలి అని కనపడేటట్లు ఇలా అయితే చేశారనమాట. ఇది క్రెడిట్ అంతా అత్తయ్య గారిదేనండి. చూడండి ఈ రబ్బర్ బ్యాండ్ చూడండి, చక్కగా దీనికి పెట్టేసి పిన్స్ కొట్టారనమాట. ఇవి స్టాప్లర్ పిన్స్ ఉంటాయి కదా, అవి ఈ చిన్న జిప్లాక్ కవర్స్ కి కొట్టేశారనమాట. రబ్బర్ బ్యాండ్ చూడండి మా అత్తగారు ఎలా కొట్టారంటే నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఉన్న కింద దానికి పిన్ కొట్టారనమాట. ఇది మళ్ళీ జిప్ వేయొచ్చు, జస్ట్ ఇది మనము ఇది తీసేసుకోవచ్చు అనమాట. రబ్బర్ బ్యాండ్ అనేది ఇలా తీసేసుకోవచ్చు, ఇలా ఇలా తీసుకోవచ్చు. తయారు చేయటమే కాదండి, మనం వాటికి తీసుకునే శ్రద్ధ కూడా మనకి ఎక్కువ లైఫ్ అయితే ఇస్తాయి అనమాట. ఆ విషయం అయితే నేను మా అత్తగారు గట్టిగా నమ్ముతానండి. అలాగే కూడా నేను ఇంట్లో పెట్టుకున్న నా దగ్గర నేను పేరప్ చేసుకునే కూడా ఇలాగే నేను పెట్టేసుకుంటాను అనమాట. ఇలా పెట్టేసుకొని ఇలాంటి ఒక పెద్ద బాక్స్ తీసుకుంటానండి. వాటిల్లో ఈ కవర్లు మొత్తం అందులో పెట్టేద్దాం. ఇలా మనం ఈ జిప్లాక్ కవర్స్లలో పెట్టేసి అన్ని వన్ బై వన్ ఇలా పెట్టేసుకొని ఒక దాంట్లో ఒకటి అవి కాస్త మనము ఒక పెద్ద బాక్స్ లో పెట్టేసుకుందామని నేను ఇలా అయితే అత్తయ్య గారు తయారు చేశారనమాట. కవర్స్ వాటికి చక్కగా పిన్స్ కొట్టేసి తీసారు చూడండి. కింద ఒక మామూలు మనకి అట్టాలు ఉంటాయి కదండి, అవి యాడ్స్కి వచ్చేవి అవి అనమాట. అవి తీసుకొని చేశారు. మనము వాటిని పెట్టుకోవటానికి కూడా ఒక పద్ధతి ఉంటుందండి. చూడండి దీని కింద కూడా అత్తయ్య గారు ఏం చేశారంటే ఒక గట్టి అట్టానైతే పెట్టారనమాట. మన దగ్గర ఏయో ఒకటి అట్టాలు ఉంటాయి కదా, ఆ అట్ట పెట్టారనమాట. ఇది మళ్ళీ అంతా దగ్గరికి రావద్దు, నలిగిపోవద్దు అని చెప్పేసి స్టిఫ్ గా ఉండటం కోసం అనమాట. ఈ క్రెడిట్ అయితే అత్తయ్య గారిదేనండి. ఈ జిప్లాక్ కవర్స్లలోనైతే ఇవి నేనే పెట్టుకున్నాను. నేను కొన్ని కొన్ని తయారు చేసినప్పుడల్లా, కాస్త కాస్త తయారు చేసినప్పుడల్లా ఇవైతే పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి bangles అనమాట. bangles కి అయితే నేను చాలా సార్లు చెప్పాను, ఇలా బ్యాంగిల్ బాక్సెస్ లో ఉంటాయి మనకి. ఇలా నేను నా దగ్గర ఉన్నంత వరకు అన్ని బ్యాంగిల్ బాక్సులలోనే పెట్టేస్తానండి. నా దగ్గర లేకపోతే, నా దగ్గర బ్యాంగిల్ బాక్స్ ఇంకా లేవు అనుకున్నప్పుడు మాత్రం ఇలా పెట్టుకోవడం అయితే జరుగుతుంది అనమాట. నేను అలా పెట్టంగా కూడా చాలా ఉన్నాయండి. అందుకని ఇంకా నేను ఇంకా ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఇంకొక 2 బాక్సులు ఇవే తీసుకొని వాటిల్లో కూడా మొత్తం పెట్టేసుకుందామని చూస్తున్నాను. నేను ఇప్పటివరకు తయారు చేసుకున్న bangles, శారీ పిన్స్, రబ్బర్ బ్యాండ్లు చూసారు. ఇంకొన్ని రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇవి.
ఇది వచ్చేసి మనకి టిక్ టాక్స్ అనమాట. ఇవి కూడా నేను ఇంతకు ముందు బుట్టలు తయారు చేసుకున్నానని చెప్పేసి చూపించాను. ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి క్లిప్స్ అనమాట. క్లిప్స్ కూడా చూడండి, అత్తయ్య గారే ప్యాక్ చేశారు, ఇలా చేశారు. ఇది బనానా క్లిప్ అనమాట. ఇది కూడా ఒక జిప్ లాక్ కవర్ లోనే పెట్టారు. ఇది ఒకటి మనకి ఫ్లక్కర్, ఇది ఒక ఫ్లక్కర్ అనమాట. ఈ చిన్న హెయిర్ క్లిప్ అండి, ఇది కూడా చిన్నది హెయిర్ క్లిప్. నేను హెయిర్ క్లిప్స్ చాలా చేశాను అనమాట, నెంబర్ ఆఫ్ చేశాను. చూడండి, ఇవి చిన్న హెయిర్ క్లిప్స్, ఇది ఒక హెయిర్ క్లిప్స్. కొన్ని డబల్ చేశాను. ఇలాగే మనము ఎవరికైనా కానివ్వండి చక్కగా వాళ్ళకి Return Gift ఇస్తే బాగుంటుంది కదా, అందువల్ల నేను కొన్ని కొన్ని అయితే డబల్ చేశాను. కాబట్టి ఇప్పుడు డబల్ నేను Return Gift ఏమి ఇస్తే బాగుంటుంది అని ఒక ఆలోచనతోటి ఇప్పుడు ఇవన్నీ కూడా నేను తీసి ఒకసారి అయితే చూస్తున్నానండి. చూసి ఏమి ఇస్తాను ఏంటి అనేది అది మీకు కూడా చూపిస్తాను అనమాట. చూడండి, ఇవి వచ్చేసి క్లిప్స్ అనమాట. మనకి క్లిప్స్ ఇవి కూడా ఇందులో పెట్టి ప్యాక్ చేశారు. ఇది ఒక క్లిప్ అనమాట. ఇవి వచ్చేసి మనం పెట్టుకునే రెగ్యులర్ పిన్స్ అనమాట, సైడ్ పిన్స్. సైడ్ పిన్స్ కూడా మనం నెంబర్ ఆఫ్ చేయొచ్చండి. ఇప్పుడు చాలా వరకు గోల్డ్ కంటే ఈ బ్లాకే బాగుంటాయి అనమాట. మనం ఎప్పుడు పెట్టుకోవడానికి బ్లాకే బాగుంటుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఈ బుట్టలు కూడా అండి, ఇవి థ్రెడ్ ర్యాప్ చేసుకోవడం ఎలా అనేది నేను బుట్టలు చేశాను. ఇవి కూడా bangles కి మ్యాచింగ్ చేశాను అనమాట. ఇవి కూడా ఒకసారి ఫంక్షన్ కి అయితే పెట్టుకున్నాను నేను. సేమ్ ఇలాగనే bangles కూడా తయారు చేశాను అనమాట. ఇవి ఒక బుట్టలు, ఇవి రెడ్ కలర్ bangles కి రెడ్ కలర్ బుట్టలు అయితే నేను తయారు చేశాను అనమాట. ప్యూర్ రెడ్ అని బ్లడ్ రెడ్ అంటారు కదా, ఆ రెడ్ అనమాట. మనకి ఇది వచ్చేసి బ్లూ అనమాట. నేను రింగ్స్ కూడా చాలా చూపించానండి. నేను చాలా రింగ్స్ తయారు చేసినవన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి. ఇలా అత్తయ్య గారు అయితే ఇవి ప్యాక్ చేశారనమాట. ఇలా ఒక కవర్ లోనే ఒక 3-4 వేయొచ్చు కానీ మీరు అనుకోవచ్చు, కానీ కాదండి. అలా వేయటం వల్ల ఏమవుతుంది అంటే ఒక రింగుకి ఇంకో రింగ్ టచ్ అయ్యి దానికి ఉన్న స్టోన్స్ అండ్ కుందన్స్ అవి ఊడిపోవటం అయితే జరుగుతాయి అనమాట. అందువల్ల అలా కాదని చెప్పేసి నేనైతే ఇలా విడివిడిగానైతే వేసేసానండి. విడివిడిగా ప్యాక్ చేశాను అనమాట. అంటే అత్తయ్య గారు చెప్పారు ఆలోచన, నాకు కూడా మంచిగా అనిపించింది, ఇంకా అలానే పెట్టేశాను అనమాట. ఇవన్నీ నా bangles అండి, నా కోసమే చేసుకున్నాను. కొన్ని మాత్రము 2.8 నా సైజు, 2.6 లాంటివి చాలా మందికి Return Gift ఇవ్వడానికి ఈ సైజ్ అయితే ఎక్కువగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇలా ఇవి 2.6 అనమాట. Return Gift కోసం అని నేను ప్లాన్ చేశాను. ఇవి చాలా బాగున్నాయి కదా, ఇవి ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది, కొత్త పెళ్లి కూతురు కాబట్టి. లేదు అంటే ఇవి కూడా ఇవ్వచ్చు అనమాట. ఎల్లో చాలా బాగుంది కదా, ఇవి కూడా ఇవ్వచ్చు. ఇవి ఇస్తానులేండి, ఇవైతే చాలా బాగుంటాయి అనిపిస్తుంది. ఇలానే బాక్స్ తో పాటు ఇవి ఇచ్చేస్తాను. ఇందులో ఒక జడ rubber band, clip and ring, sari pin ఇవన్నీ కూడా పెట్టేసి ఇచ్చేస్తాను. ఇది ఒక బాక్స్ అనమాట. మీతో నేను చూపిస్తూ ఎందుకు సెలెక్ట్ చేసేద్దామని చెప్పి నేను ఇది కూడా 2.6 అనమాట. 2.6 కొన్ని bangles ఉన్నాయి, ఇవి కూడా 2.6, ఇవి 2.6. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 2.6 సైజే అనమాట. ఇవి కూడా 2.6. ఇందులో చాలా ఉన్నాయి, ఇవి కూడా 2.6. నేను Return Gift కి ప్లాన్ చేశాను అనమాట. ఎవరైనా మనకి ఏదైనా ఇచ్చినప్పుడు వాళ్ళకి మన Return Gift గా ఇలా ఇస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచనతో అయితే ఇలా కొన్ని అయితే ఇలా చేశాను అనమాట. ఇది కూడా నేను Return Gift కి ప్లాన్ చేశాను. ఇవి వచ్చేసి కొంచెము రిలేటివ్స్కి ఇద్దామని చెప్పేసి తయారు చేశాను అనమాట. అవి కూడా ఎప్పుడు ఎవరికి ఇస్తాను అనేది కూడా నేను చూపిస్తానండి. పెళ్లి కూతురు కాబట్టి నేను ఒక 2 కాసుల bangles కూడా ఇచ్చేద్దాము, వాటికి ప్యారప్ చేసి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను.
కాసుల bangles వచ్చేసి ఇవి ఎల్లో కలర్ అయితే నేను ఇద్దామని అనుకుంటున్నానండి. ఇలా అయితే ఇచ్చేస్తాను బాక్స్లో పెట్టి. అవి కూడా ఎలా ప్యాక్ చేస్తాను ఏంటి అనేది చూపించేస్తాను. Return Gift ఏంటి అని అంటే ఈ రోజు విల్లాలో వచ్చేసి ఒక ఫ్రెండ్ వాళ్ళ పాపదైతే ఈ రోజు రిసెప్షన్ అండి. తనకి నేను ఇవ్వాలి అని చెప్పేసి ప్లాన్ చేసింది అనమాట. చూడండి ఒక్కసారి, నేను thread bangles అయితే తనకు గిఫ్ట్గా ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఇవి ఒకటి సెలెక్ట్ చేశాను అనమాట. నేను ఓన్గా మేకింగ్ చేసిన thread bangles. పెళ్లి కూతురు కాబట్టి మనం ఎల్లో కలర్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇది ఎల్లో కలర్ thread తో తయారు చేసిన లోటస్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ క్లిప్ కూడా నేను ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. పోనీ టైల్ పెట్టుకున్నా కానివ్వండి, ఒకవేళ పెద్ద హెల్దీ హెయిర్ అయినా కానివ్వండి పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను. వచ్చేసి ఇంకొక సెట్ కూడా ఇద్దామని చెప్పేసి, పెళ్లి కూతురు కదా తనకి ఏది నచ్చుతుందో మనకి తెలియదు కదా. సరే నేను కూడా ఏమనుకున్నానంటే లక్ష్మీ కాసులతోటి తయారు చేసిన బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి కూడా నేను Return Gift కోసమనే నేను ఈ 2 pairs ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను. చూడండి ఇవి ఒకటి ఇవి ఒకటి అనమాట. ఈ 2 pairs ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను. ఇవి రెండు కూడా నేను Return Gift గా ఇచ్చేయండి. అంతే, నేను ఒక హెయిర్ క్లిప్ ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక జడ రబ్బర్ బ్యాండ్ అండి. ఇది కూడా మనకి వచ్చేసి సెరామిక్ గోల్డ్, ఇవైతే దేని మీదకైనా మ్యాచింగ్ అవుతాయి కదా, అందుకోసమని. నెక్స్ట్ వచ్చేసి ఒక రింగ్ అనమాట. సేమ్ నేను ఎలా జడ రబ్బర్ బ్యాండ్ తయారు చేసినా అలాగే రింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి శారీ పిన్ అనమాట. శారీ పిన్ కూడా పర్ల్ అండ్ స్టోన్ అనమాట, మల్టీపర్పస్ గా. ఇలా నేను ఈ రెండు గిఫ్ట్లు అయితే ప్యాక్ చేశానండి. తనకి Return Gift గా ఇద్దామని చెప్పేసి, పెళ్లి కూతురు కదా ఇవైతే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు పిలుపులకు వచ్చి నన్ను ఇన్వైట్ చేస్తూ పిలుపులకి నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అసలు చాలా బాగుందండి, ఇదైతే నాకు బాగా నచ్చింది అనమాట. ఇది కూడా చూపించేస్తున్నాను, చూసేసేయండి. మనకి గాడ్నే గిఫ్ట్ గా ఇచ్చారనమాట. చూడండి సాయిబాబా పాదాలు అనమాట, వినాయకుడు గాడ్నే గిఫ్ట్ గా ఇచ్చారు. నాకు ఈ గిఫ్ట్ అనేది చాలా బాగా నచ్చిందండి. అందువల్ల నేను రిటర్న్ గా నేను ఓన్ మేకింగ్ చేసినవి ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా ఇలా ప్లాన్ చేశాను అనమాట. గాడ్నే గిఫ్ట్ గా ఇచ్చారు కాబట్టి నాకు ఆ గిఫ్ట్ చాలా బాగా నచ్చింది. వాళ్ళకు కూడా బాగా నచ్చాలని చెప్పేసి నేను ఇవైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.